శ్రీ గజలక్ష్మీ దేవిగా అలరించిన జమ్మిచేడు జములమ్మ మాత. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణం జమ్మిచేడులో వెలసిన శ్రీ జములమ్మ అమ్మవారికి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా రెండవ రోజు శుక్రవారం శ్రీ గజలక్ష్మీ దేవిగా అలంకరించి అమ్మవారికి ప్రధాన అర్చకులు రాజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం ఎనిమిది నుండి విశేష ఫల పంచామృతాభిషేకం, పుష్పాలంకరణ సేవ. అమ్మవారు నవరాత్రులు ప్రతిరోజు ఒక అలంకారంతో దర్శనం ఇస్తారు. సాయంకాలం ఆరు గంటల నుండి కుంకుమార్చనలు, అర్జిత సేవలు, మహా నివేదన, మహా మంగళహారతి పూజలు ఘనంగా జరుగునని, ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని ప్రధాన అర్చకులు రాజు తెలిపారు. పూజా కార్యక్రమంలో అన్ని సదుపాయాలతో దేవాదాయ శాఖ వారు సమకూర్చారు.
అలా తీసుకున్నారు.
తను ఒడిబియ్యంలో ముడుకుందంట ఈయన. ధను జర్ర.
సైడ్ కొన్నాను.
సందర్భంగా ఈరోజు రెండవ అలంకారము గజలక్ష్మి అలంకారంతో అమ్మవారు చేసినాం కాబట్టి ప్రతిరోజు అమ్మవారి తొమ్మిది రోజులు కంటిన్యూ పూజలు ఉంటాయి. ఇక్కడ అమ్మవారికి భక్తులు అధిక సంఖ్యలతో పాల్గొంటారు. ఇక్కడ ఎటువంటి భక్తులకు ఇబ్బంది లేకుండా కాలువ నిర్వాధికారి సురేందర్ కుమారు అన్ని భక్తులకు ఇబ్బంది లేక ఎటువంటిది ఏం లేకుండా బాగా చూసుకుంటారు. ఇక్కడ ప్రతి ఒక్క అర్చకులు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారిని అందరిని దర్శించి పంపిస్తాము. భక్తులు నాలుగు రాష్ట్రాల నుంచి అనేక సంఖ్యలతో వస్తారు అమ్మవారికి. అమ్మవారి యొక్క కృప అందరికీ మంచిగా ఉండాలని మేము పూజలు కోరుకుంటాము. ప్రతి ఒక్కరు అమ్మవారి అనుగ్రహం ఎప్పటికీ మంచిగా ఉంటుంది. ఆయమ్మ ఆయమ్మ దీవెన అందరికి చల్లగా కాపాడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు భక్తులు అమ్మవారికి అధిక సంఖ్యలతో పాల్గొంటారు. దసరా నవరాత్రులకు అంటే పబ్లిక్ వస్తారు అమ్మవారికి. ప్రతి శుక్రవారం కంటిన్యూ పబ్లిక్ అమ్మవారికి దర్శనం ఇస్తూ ఇస్తుంది అమ్మవారు. జై జంషెడ్ జమలమ్మ మాతాకి జై. జై జంషెడ్ జమల మాతాకి జై. జై జంషెడ్ జమల మాతాకి జై. జమల మాత గోవిందా గోవిందా.